నిద్ర సరిగా రావటం లేదా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ gummies వాడండి. నిద్ర సమస్య దూరం చేసుకోండి.
మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్ నుంచి హోల్సేల్గా పూసలు, రుద్రాక్షలు కొని తెచ్చుకొని తల్లిదండ్రులతో కలిసి కుంభమేళకు చేరుకున్న మోనాలిసా భోస్లే తన అద్భుతమైన అందచందాలతో పర్యాటకులను ఆకట్టుకుంది. ఒక్క రోజులో ఓ పెద్ద సెలబ్రిటీగా మారిపోయింది. ఆమెను తమ సినిమాలో హీరోయిన్గా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేంతగా ఆ నీలికళ్ళ చిన్నది చర్చల్లో నిలిచింది. ఒక్క మోనాలిసే కాదండోయ్, ఆ ఫ్యామిలీలో తమ్ముడు, అక్క, చెల్లెలు అందరూ అందాలకు మారుపేర్లే. లక్ష్మికళ ఉట్టిపడే వారిని ఒక్కొక్కరిని పలకరిద్దాం రండి. ముద్దులొలికే మోమే కాదు, ముద్దు ముద్దు మాటలతో వినయ విధేయతలకు మారుపేరుగా నిలిచిన ఈ మట్టిలో మాణిక్యానికి ఓ అక్కయ్య ఉంది. ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తుంది ఈమె. ఇక హిందీ సినిమా యాక్టర్ని తలపిస్తున్న ఈ కుర్రాడు మోనాలిసా తమ్ముడు. ఇతను కూడా అక్కతో కలిసి రుద్రాక్షలు అమ్మేందుకు కుంభమేళకొచ్చారు. ఇక ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ బాలిక మోనాలిసా చెల్లెలు. అక్క చెల్లెళ్ళిద్దరూ ఇండోర్లో తమ ఇంట్లో ఉంటే మోనాలిసా మాత్రం తమ్ముడు తల్లిదండ్రులతో కలిసి పూసలు, రుద్రాక్షలు అమ్ముకొని కాస్తంత సొమ్ము చేసుకునేందుకు కుంభమేళకొచ్చింది. అయితే మీడియా వెంటపడడంతో ఆ వ్యాపారం త్రివేణి సంగమంలో కలిసిపోయింది. అయితే ఈ ఎక్స్పోజర్తో సినిమాల్లో కూడా పెద్ద ఛాన్సులు కొట్టేయబోతుందన్న ఆ మట్టిలో మాణిక్యం ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లనుందో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.